N777 న్యూస్కి స్వాగతం.
ఆ దీపం దగ్గర కొద్దిగా నీరు చుక్కలు మహావేదాంత ధూపదీపారాయణ సమర్పయామి. నైవేద్యం వినాయకుడి దగ్గర అరటిపండు పెట్టండి. అరటిపండు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యం పెట్టండి వినాయకుడికి. వినాయకుడికి అరటిపండు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యం పెట్టండి. మహావేదాభ్యాం విశ్వ విఘ్నేశ్వర దేవాభ్యాం నమః. నైవేద్యం. నాభ్యాలవాల రోమాలత ఫ్లెక్సిత్రయే లక్షరోమ సాధార్థ సుమన్ నిజమధ్యమ సమదాన పట్ట బంధవత్రయ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళాచార్య పురోగమై సర్వేష్టపూర్వైరాచార్యే తత్కృపాయాస్తు మంగళం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వరపూజితే శంఖచక్రగదాహస్తే లక్ష్మీం క్షీరసముద్రరాజన్యాం శ్రీరంగదామేశ్వరీం దాసీభూత సమస్త దేవతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందగదాక్షరబ్ధవగోద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబైర్జల్లుదాం వందే ముకుంద. లక్ష్మీనారాయణ స్వామి నమో నమః. అందరూ స్వామికి నమస్కారం చేసుకోండి. లోపల లక్ష్మీనారాయణ నమస్కారం చేసుకోండి. మహావిధానస్తు లక్ష్మీనారాయణ దేవాభ్యాం నమో నమః. కరుణాకటాక్ష అక్షతల కలశం మీద వేసి నమస్కారం చేసుకోవాలి. మహాదేవాభ్యాం శ్రద్ధగా వినండి. ఇక్కడి నుంచి ఆ కలశం ఏదైతే ఉందో కలశం కదలకుండా అర్చన చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఆ కలశంలో ఎవరున్నారు? కాబట్టి ఆ కలశం కదలకుండా జాగ్రత్తగా మనసులో శ్రీమాత్రే నమః అనుకోవాలి. ఏమనుకోవాలి అని అనుకుంటూ అమ్మవారిని చూసి నమస్కారం చేసుకొని అర్చన చేసుకోవాలి.
ఏమ్మా బాబు.
వేయించేసి ఉన్న శ్రీ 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 అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధానంలో ఈ రోజు శ్రావణ మాస 3వ శుక్రవారం మరియు వరలక్ష్మీ వ్రతాన్ని పురస్కరించుకొని మన లక్ష్మీనారాయణ స్వామి వారి దేవాలయంలో ఉదయం వేకువజామ 4 గంటల నుంచి లక్ష్మీనారాయణకి అనేక కుంకుమార్చన జరిగాయి. తదుపరి సాయంత్రం ఆ లలితా పరాభట్టారికాదేవి యొక్క లలితా సహస్రనామంతో ఎంతో దివ్యంగా ఎంతో వైభవంగా మహిళా భక్తులందరూ కుంకుమార్చన చేశారు. తదుపరి ఆ లక్ష్మీనారాయణ స్వామి వారికి ఎంతో ప్రీతికరమైన కర్పూర నీరాజనం అనేది ఇవ్వడం జరిగింది. దీంతో ఈ రోజు శ్రావణ మాస వరలక్ష్మీ వ్రత దినాన్ని మనం ఇలా జరుపుకున్నాం. మరి ఈ యొక్క దేవాలయం అనేది, ఈ గ్రామం అనేది దినదినాభివృద్ధి కావడానికి ఆ లక్ష్మీనారాయణ స్వామి వారి అనుగ్రహం ఎంతో ఉండాలని మరీ మరీ కోరుకుంటూ లక్ష్మీరమణ గోవిందా, లక్ష్మీరమణ గోవిందా, లక్ష్మీరమణ గోవిందా.